Welcome to my channel Bhavani muchatlu. నేనైతే నా ఫ్రెండ్తో కలిసి షాపింగ్కి బయలుదేరాను. నా షాప్ కోసం షాపింగ్ చేయడానికి వెళ్ళాను. ఆషాఢ మాసం కదా, సీజన్ కాదు కదా, ఇప్పుడు స్టాక్ ఎందుకు అనుకుంటున్నారా? శ్రావణ మాసాని కోసం రెడీ అవుతున్నాను. షాప్లో మొత్తం స్టాక్ తెచ్చి పెట్టుకుంటే శ్రావణ మాసంలో ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అప్పుడే స్టాక్ తెచ్చుకొని అప్పుడే సర్దుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుందని నేను ముందుగానే స్టాక్ అనేది తెచ్చుకుంటాను. అసలు బిజినెస్లో రిస్క్ పని ఏంటి అంటే షాపింగ్ చేయడం. మనమైతే షాప్ పెట్టొచ్చు, ఫర్నిచర్ చేయించవచ్చు, అన్ని రకాలుగా సెట్ చేసుకోవచ్చు. కానీ షాప్కి ఐటెం సెలెక్ట్ చేయడం అనేది చాలా హెడేక్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి నచ్చిన ఐటెం కస్టమర్కి నచ్చుతుందా లేదా, ఈ ఐటెం కొంటున్నాం కొత్తది, ఇది రన్ అవుతుందా లేదా, సేల్ అవ్వకపోతే అక్కడే స్టాక్ అనేది ఆగిపోతుంది. ఇలా చాలా రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. కొత్తగా ఏదైనా మోడల్ వచ్చిందంటే ఇంకా తలనొప్పి, అది జనాలు రిసీవ్ చేసుకుంటారా, ఆ మోడల్ రన్ అవుతుందా లేదా, తీసుకెళ్ళిన స్టాక్ అంతా ఆగిపోతే ఎక్కడ అమౌంట్ అక్కడే ఆగిపోతుంది, మళ్ళీ రొటేషన్ అనేది కష్టం అవుతుంది. ఇలా ఎన్ని రకాలుగా ఆలోచించాలి బిజినెస్ పెట్టాలి అంటే. లేడీస్ ఎవరైనా బిజినెస్ పెట్టే వాళ్ళకి నేనైతే ఇదే చెప్తాను. అన్ని రకాలుగా అమౌంట్ అంతా అడ్జస్ట్ అయినా, షాప్ తీసుకున్నా, ఫర్నిచర్ చేయించినా, షాపింగ్కి మనకి మెయిన్ కావాల్సింది సెలక్షన్. మనం షాప్ పెట్టడానికి ఆ సెలక్షన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే బిజినెస్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మన ఏరియాలో ఏ టైప్ అయినా ఐటెం సేల్ అవుతుంది అనేది మనకు ఐడియా ఉంటే ఆ టైపు తెస్తే మన బిజినెస్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అంతేకాని తక్కువ రేంజ్వి తెచ్చినా సేల్ కావు, ఎక్కువ రేంజ్ తెచ్చినా సేల్ కావు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి లేడీస్ కొంచెం ఆలోచించుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ విషయం నేను ఊరికే మీకేం చెప్పట్లేదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది, కొందరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. నేనైతే షాప్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా వన్ గ్రామ్ ఐటెం చాలా తెచ్చాను, చాలా అమౌంట్ పెట్టి. ఆ ఐటెం అందరికీ నచ్చేది, కానీ అంత రేటు పెట్టకుండా వాళ్ళు తక్కువ రేటుకి అడిగేవాళ్ళు, మనమేమో లాస్ట్కి ఇవ్వలేకపోయేవాళ్ళం. అలా నాకు చాలా ఐటెం మిగిలిపోయింది. అప్పుడు నేను బ్యాంగిల్స్ తెచ్చాను, అవి కాస్ట్లీ బ్యాంగిల్స్ అయినా చాలా మంచిగా కొన్నారు. అలా నా ఏరియాలో బ్యాంగిల్స్ అనేవి రన్ అయ్యాయి. వన్ గ్రామ్ ఐటెం అనేది నాకు చాలా తక్కువగా రన్ అయ్యాయి. అందుకే నేనైతే ఇక ఆ ఐటెంని చాలా స్లోగా తక్కువ రేటుకో లాస్కో లాభానికో చిన్నగా అమ్మేసుకొని తర్వాత ఆ బిజినెస్ అనేది తగ్గించుకొని నేను బ్యాంగిల్స్ అనేది పెంచుకున్నాను. కాకపోతే ఇది అందరూ ఫస్ట్లో ఫేస్ చేసే ప్రాబ్లం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు. నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు నేనైతే నా షాప్లో ఏ ఐటెం తెచ్చినా బ్యాంగిల్స్లో బాగా సేల్ చేసుకోగలుగుతాను. దాంట్లో నేను పర్ఫెక్ట్గా అంతా నా కస్టమర్స్కి ఏది కావాలి అనేది నాకు తెలుసు కాబట్టి నాకు ఇబ్బంది లేకుండా బిజినెస్ అనేది నడుస్తుంది.
మీరు కూడా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆలోచించుకొని ఐటెం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కొంచెం కాస్ట్లీ ఐటెం ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు బల్క్లో తీసుకోకుండా కొంచెం కొంచెం తీసుకొచ్చి అవి సేల్ అవుతుంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం బెటర్. అంతేకాని కాస్ట్లీ ఐటమ్స్ ఎక్కువగా తెచ్చి అవి సేల్ అవ్వకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ విషయం చెప్తున్నాను. నేనైతే నా షాపింగ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యాను. నేను నా షాప్ కోసం షాపింగ్ చేసిన ఐటమ్స్ అన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel.